Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే ఏడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది second quality. First quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు అయితే ఈరోజు ఢిల్లీ మార్కెట్ టాప్ ధర. టమాటా ధరలు ఈరోజు ఢిల్లీ మార్కెట్లో ఏడు వందల యాభై. ఈ ఢిల్లీ మార్కెట్కి దిగుమతి ఎక్కడి నుండి వస్తుందంటే బెంగళూరు నుంచి, చిక్కమంగళాపూర్ నుంచి, తర్వాత మన మదనపల్లి నుంచి, అంగల్ నుంచి టమోటాలు అయితే వెళ్తాయన్నమాట. సా సరుకు అయితే అక్కడికి వెళ్తాయి. అలాగే ఇక్కడ క్వాలిటీలు బాగున్నాయి, బాగుండే క్వాలిటీసే పోతాయి కాబట్టి అక్కడ కొంచెం రేట్లు అయితే బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే కనుక ధరలు కొద్దిగా డౌన్గా అయితే పోతున్నాయి. అందులోనూ కొత్త సరుకు ఎక్కువగా వస్తుంది, దానివల్ల రేట్లు కూడా చాలా వరకు అయితే డౌన్ అయినాయి. ఈరోజు అయితే కనుక కొద్దిగా పర్వాలేదు, పెరిగినట్టు అనిపిస్తుంది. అంటే అంత